Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి కుప్పువాసు అండి. ఇది బ్రెజిల్ నేషనల్ ఫ్రూట్. అయితే ఈ బ్రెజిల్ నేషనల్ ఫ్రూట్ కుపాస్ వచ్చేసి మనకి ఫ్లవరింగ్ టూ ఇయర్స్ నుంచి వస్తుంది, కానీ ఫ్రూట్ సెట్ కాలేదు. కానీ ఈసారి ఒక్క ఫ్రూట్ సెట్ అయిందండి. ఇది దాదాపు ఇయర్ రౌండ్ ఫ్లవరింగ్ ఉంటుంది, కానీ ఫ్రూట్ సెట్ కాలేదు. ఫస్ట్ టైం ఇప్పుడే ఫ్రూట్ ఒకటి సెట్ అయింది. మళ్ళీ ఫ్లవరింగ్ అవుతుంది. ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ సెట్ అవుతాయేమో చూడాలి. ఇదేంటంటే బ్రెజిల్లోనే అమెజాన్ ఫారెస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు స్ప్రెడ్ అయి ఉంటుంది. అటువంటి అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్న ఆ ఫారెస్ట్లోనే కుపాసు వచ్చేసి నేషనల్ ఫ్రూట్ అయిందంటే ఇది టేస్ట్ ఎలా ఉంటుందో, మేబీ బాగా ఇంట్రెస్టెడ్ ఫ్రూట్ అయితేనే దానికి నేషనల్ ఫ్రూట్ అయి ఉంటుంది. ఒకసారి దీన్ని టేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది. కానీ ఈ మొక్కలు మన వెదర్కి చాలా కష్టంగానే పెరుగుతున్నాయి. యాక్చువల్గా చాలామంది పెరగట్లేదు మా దగ్గర అని చెప్తున్నారు, కానీ నా దగ్గర అయితే బాగానే పెరుగుతుంది. కొంచెం స్లోగా ఉంది, కానీ ఫ్రూట్ అయితే ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఫ్రూట్ అయితే ఇప్పుడు సెట్ అయింది. ఫ్యూచర్లో దాన్ని టేస్ట్ కూడా నేను టేస్ట్ రివ్యూ చేసి చెప్తాను. ఇంకేమైనా ఫ్రూట్ సెట్ అయితే కూడా మన ఫ్యూచర్లో చెప్తాను. Thank you.